కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని ప్రకారం అన్న ఒక తూర్పు దిక్కు నడుస్తుంటే నేను పడమర దిక్కు నడుస్తాను అని చెప్పేసి అని ఆవిడ ఆవిడ దారి ఆవిడ చూసుకున్నారు, తప్పులేదు. రాష్ట్రంలో ఏ సమస్య లేనట్లు జగన్మోహన్ రెడ్డి జగన్నామ స్మరణ చేయకపోతే ఈ షర్మిల గారి రాజకీయ ప్రస్థానం ఎదరికెళ్లే పరిస్థితే లేదు. ఇది మాత్రం చెప్పదలుచుకున్నాను.
వెంకటేష్ గారు ఒక్క నిమిషం, వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఒక్క నిమిషం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన లేకుండా ఏదైతే స్టేట్ లో ఇష్యూస్ గురించి మాట్లాడితే ఏదైతే కొన్ని పత్రికలు కొన్ని ఛానళ్ళు కవరేజ్ కూడా ఇట్లేదంట, ఆవిడే వాపోయారు.
ఎస్, ఆబ్వియస్లీ అండి, ఆబ్వియస్లీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఓపెన్ మీడియాలో చర్చించుకోవటానికి ఉపయోగపడేటువంటి ఒక టూలే తప్ప మీడియాకి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఆవిడ తీసుకున్న చర్యలేంటి? ఈ రాష్ట్రంలో చాలా వ్యాక్యూమ్ ఉంది. ఈ ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కూడా ఎక్కడా లేనంత మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గత ఎలక్షన్లో. అలాగే ఎక్కడా లేనటి విధంగా పదకొండు సీట్లకు పరిమితమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రెండు రికార్డులే. అయితే ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో చాలా వ్యాక్యూమ్ ఉంది రాజకీయంగా. కాంగ్రెస్ పార్టీ పుంజుకోవటానికి నేషనల్ వైడ్ గా ఎంతో కష్టపడుతున్నటువంటి ఈ సందర్భంలో ఆవిడ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తును తీర్చిదిద్దుతారేమో అని చెప్పేసి అంటే Rahul Gandhi and young team ఆవిడికి పట్టపగ్గ పగ్గాలిస్తే ఆవిడ ఇక్కడికి వచ్చి అధికార పక్షాన్ని విమర్శించకుండా లేదా ప్రజల పక్షాన విమర్శించకుండా ప్రజల పక్షాన ప్రశ్నించకుండా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడు అని అనటం అత్యంత హాస్యాస్పదంగా ఉంది ఈ విషయానికి అయితే మాత్రం.
ఓకే, ఏంటి నా గేమ్ ప్లాన్ చేశారట
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నాడు. ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్షం చేయాల్సినటువంటి పనులన్నీ కూడా చేస్తున్నాడు. అతను బయటికి అడుగు పెడితే ఈరోజు ప్రభుత్వం ఏ సమస్యను తీసుకుంటే ఆ సమస్యని పరిష్కారం చేయాల్సినటువంటి ఒక పరిస్థితి. అతను పొగాకు రైతుల దగ్గరికి వెళ్తే మే ఇరవై నాలుగో తారీఖు పొగాకుకి మద్దతు ధర వస్తుంది. అతను మామిడి రైతుల దగ్గరికి వెళ్తే వాళ్ళకి రెండు వందల ముప్పై ఆరు కోట్లు నెక్స్ట్ డే మార్నింగ్ సబ్సిడీ ఏదైతే ఇవ్వాలో అవి రిలీజ్ చేస్తారు.
అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని చూసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి భయపడిపోతుందా?
ఖచ్చితంగా అండి, ఈ రాష్ట్రంలో అదే జరుగుతుంది.
భయపడుతున్నారా అంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నిన్న పర్యటన పెట్టుకున్నాడు. ఒక్కరోజు ముందు ఇవ్వచ్చుగా రెండు వందల ముప్పై ఆరు కోట్లు. పొగాకు మద్దతు ధర కూడా ఒక్కరోజు ముందు ఇవ్వచ్చుగా. మిర్చి యార్డులో సమస్యకి వెళ్ళి అడ్రస్ చేయక ముందు అసలు సమస్య లేదా?
వచ్చిన తర్వాత ఇమీడియట్ గా ఎందుకు సాల్వ్ చేశారు? జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే ఆ ప్రాబ్లం మళ్ళీ లేకుండా పోతుంది. దీన్ని గమనించి జగన్మోహన్ రెడ్డి గారికి నా విన్నపం ఏంటంటే, ఆయన ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జనాల్లో ఉంటే ఈ రాష్ట్రంలో సమస్యలు ఉండవు
ఇరవై నాలుగు గంటలు ఎక్కడ ఉంటారులేండి, ఒక పది గంటలు ఉండమనండి.
పబ్జీ ఆడుకోవాలి కదా.
ఖచ్చితంగా సార్. ఇప్పుడు ఈ ఈ రాష్ట్రంలో అన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రతిపక్ష హోదాలో లేకపోయినప్పటికీ కూడా ఆయన ఉండాలి సార్, తప్పదు.
ఓకే, ఏంటి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు సీరియస్ ఏంటి?
ప్రభుత్వంలో మెడల్ ప్రభుత్వంతో పని చేయించాలి సార్.
ఎమ్మెల్యేల మీద మంత్రుల మీద అని తేడా వస్తే మార్చేస్తానని మంత్రులు చెప్తున్నారట. ఒక్కసారికే మిగిలిపోతారు మీరు ఎమ్మెల్యేలుగా అని చెప్పి ఎమ్మెల్యేలకు కూడా వార్నింగ్ ఇస్తున్నారట. ఇది కదా పాలన అంటున్నారు వాళ్ళు.
ఇక్కడ ఇక్కడ రెండు విషయాల గురించి ప్రప్రథమంగా మాట్లాడుకోవాలి సార్. ఒకటి ఏంటంటే, రాష్ట్రంలో రాజకీయ అవినీతి పెరిగిపోయింది, రాజకీయ నాయకుల దోపిడీ పెరిగిపోయింది. మద్యం కానివ్వండి, శాండ్ కానివ్వండి, రేషన్ బియ్యం కానివ్వండి, అన్ని రకాల క్రైమ్స్ ఏవైతే జరగాలో అన్ని పెరిగినాయి. ఆఖరికి ఎమ్మెల్యేలు కూడా ఆడవాళ్ళని చేర్చడం, వాళ్ళ మీద కేసులు పెట్టకుండా వాళ్ళ మీద తాత్కాలికంగా పార్టీలోంచి సస్పెండ్ చేశాననటం, ఎమ్మెల్యే అనుచరులు ఆడవాళ్ళని పాడు చేయటం, వాళ్ళ మీద కేసులు పెట్టకుండా ఉన్నటువంటి పరిస్థితి, ఎమ్మె వాళ్ళ పార్టీలో వాళ్లే చంపేసుకోవటాలు, వాటాలు వాటాలు సరిగ్గా పంచుకోవటానికి, ఇలాంటి ఒక ఇలాంటి ఒక క్లిష్టమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఉంది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎప్పుడు కూడా ఇలాంటి దారుణాలు ఎప్పుడు లేవు. వన్ మ్యాన్ షో నడిచేది. ఇప్పుడు కూటమి నలుగురితో కలిసి పరిపాలన చేయాలి, బాధ్యతలు నలుగురికి అప్పచెప్పాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కొంత అడ్మినిస్ట్రేషన్ మీద పట్టుకోల్పోయారని చెప్పాలి.
ఓకే
దానికి దానికి కవరింగ్ మేకప్పే మంత్రుల్ని హెచ్చరిస్తున్నా, ఎమ్మెల్యేని హెచ్చరిస్తున్నా, కార్పొరేటర్లని హెచ్చరిస్తున్నా, ప్రెసిడెంట్ని హెచ్చరిస్తున్నా అని చెప్పేసి ఆయనేమో హెచ్చరిస్తున్నాను అని చెప్పేసి అని అంటాడు. ఆయన మీడియాలోనేమో అసలు చంద్రబాబు నాయుడు గారు అది చేస్తాన్నారు ఇది చేస్తారని అంటారు. అధికార ప్రతినిధులేమో ప్రతినిధులేమో మేము మా పార్టీలో ఉన్నటువంటి వ్యవహారాలంటే చక్కదిద్దుకుంటున్నాం అని చెప్పి కవర్ చేస్తారు.
ఓకే Vamsi,
ఇప్పుడు అధ్యక్షుడు ఏం చెప్తే అదే మాటని కింద ఉన్న స్థాయి వరకు తీసుకెళ్లాలా.
okay ఓకే
అధ్యక్షుడు తిట్టాడంటే తిట్టాడని చెప్పాలా. అధ్యక్షుడు సస్పెండ్ చేస్తానన్నాడంటే సస్పెండ్ చేస్తాను. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ పౌడర్ మేకప్లు ఏంటి
ఓకే Vamsi,
ఆ, వర్మ గారు
ఏంటి ఇంత దారుణం ఉందా ఆంధ్రప్రదేశ్? వెంకటేష్ గారు చెప్తున్నారు.
సార్, యాక్చువల్గా నేను చాలాసార్లు చెప్పా
సార్, నేను చెప్పిన ఆథెంటికేటెడ్ సార్. సార్ ఇదేమి నేను కల్పించి చెప్పట్లా, నేను
నేను అదే అందుకనే
చాలు సార్
ఘటనలో చెప్తాను, డేట్లు చెప్తా.
అడుగుతున్నానండి వాళ్ళని ఇప్పుడు, నేను అందుకనే వాళ్ళని అడుగుతున్నాను, ఇంత దారుణంగా ఉందా పాలన అని.
సార్ సార్ నేను యాక్చువల్గా చాలాసార్లు చెప్పాను. ఇంకొక చిన్న మాట ఏంటంటే, ఈసారి శేఖర్ రెడ్డి గారు కానీ వెంకటరెడ్డి గారు కానీ అవైలబుల్ లేకపోతే వాళ్ళ ప్లేస్లో మీరు వెంకటేష్ గారిని పెట్టొచ్చు, కానీ రాజకీయ విశ్లేషకులుగా పెట్టేసి ఇద్దరు వైసీపీ వాళ్ళని పెట్టినట్టు ఉంది. సరే, కూటమికి ఇద్దరు ఉన్నారు కాబట్టి వైసీపీకి కూడా ఇద్దరు ఉండాలే, కానీ మీరు అలా చేస్తే బాగుంటుందేమో. ఇక వై ఎందుకు సార్ ఇక రాజకీయ విశ్లేషకులు అని ఉంది సార్, ఎందుకు సార్ పేరు అది? మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లేదంటే సానుభూతి పరులు అని చెప్పి పిలిస్తే, ఇందాక నేను శేఖర్ రెడ్డి గారు
Okay okay
రాష్ట్రంలో సమస్యల గురించి అడిగితే ఈ మాటలు మాట్లాడతారు సార్.
నేను
right okay
అవునవునవును, మీరు ఆపండి సార్.
ఇప్పుడు కవర్ చేయాలి కదా సార్ శేఖర్ రెడ్డి గారు.
సమస్యల గురించి
సమస్యలు
okay okay Vamsi
మీరే పెద్ద సమస్య
శేఖర్ రెడ్డి గారు
ఆయన అడిగిన
Vamsi personal
రాష్ట్రంలో, మీరే
దాంట్లో తప్పుంటే
personal వద్దండి,
సాక్షాత్తు
మాట్లాడాలి కానీ.
రెండు సమస్య
ఆయన అభిప్రాయం ఆయన చెప్పారు,
శేఖర్ రెడ్డి గారు,
రాష్ట్రంలో,
మీరు చెప్పండి,
ఎట్లా
శేఖర్
అందుకని మీకు
మాట్లాడతారు?
ఇదే
అవకాశం
రెడ్డి గారు ఆయన
పెద్ద సమస్య
ఉంది కదా.
ఏ శాంటిస్ట్
రాష్ట్రంలో సార్.
మాట్లాడినివ్వండి, శేఖర్ రెడ్డి గారు ఆయన మాట్లాడినివ్వండి. ఎందుకంటే రాష్ట్రంలో ఎలాగో ప్రజాస్వామ్యం లేదు, టీవీలో కూడా లేకపోతే కష్టం సార్.
నిన్న నిన్నే అనుకుంటా నిన్ననే అనుకుంటాను వెంకటేష్ గారు నేను ఒకే ప్యానల్ షేర్
టీవీలో కూడా ప్రజాస్వామ్యం లేదు.
అది
చేస్తా సార్. చెప్పనివ్వండి సార్, నా వర్షన్ కంప్లీట్ అవ్వకుండా మీరు చెలరేగిపోతే ఎలా?
ఇప్పుడు సమస్య ఉంది, ఇది సమస్య అంటే నా ఐడెంటిటీ
సరే, ఆయన ఆయన
మీరు
గురించి ఎందుకండి
ఆయన నోటీసులో ఉంది, ఆయన చెప్పారు, దానికి మీరు ఏంటి మీరు మీరు రెస్పాండ్ అవ్వండి సరిపోద్ది.
చెలరేగిపోతే ఎలా సార్ నా వర్షన్ కంప్లీట్ చేయకుండానే?
వంశీ
సమస్య? ఇవి సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి అని అంటున్నావు.
<chuckles> అదే సార్, ఇప్పుడు
దానికి వైసీపీ పార్టీ అయితే ఏంటి, కమ్యూనిస్ట్ పార్టీ అయితే
ఓకే ఓకే ఓకే.
నేను చాలాసార్లు చెప్పాను వర్మ గారు, నేను చాలాసార్లు చెప్పా, వెంకటేష్ గారు ఇప్పుడు ఒకటి చెప్పారు, ఏ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే ముందు రోజే ఎందుకు రిలీజ్ చేస్తా ఉన్నారని చెప్పారు.
ఏంటి?
నేను దీనికి చాలాసార్లు చెప్పా. నేను డిగ్రీ చదువుకునే రోజుల్లో ట్రైన్ ఎక్కేవాడిని కాలేజీకి వెళ్ళటానికి from Ponnuru to Tenali. Train కరెక్ట్గా కదిలే టైంకి మేము సరదాగా ట్రైన్ నెడుతున్నట్లు, మేము నెడితేనే ట్రైన్ కదిలినట్టు షో చేసేవాళ్ళం. మేము నెడితే కదిలిందా సార్ ట్రైను?
<laughs>
ఇది కూడా అంతే సార్. రిలీజ్ చేస్తున్నారని డేట్ తెలుసుకుని ఈ జగన్మోహన్ రెడ్డి గారు.